ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము, కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ అధ్యాయము ఏడో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు. ప్రియులారా, ఈ ఎనభై తొమ్మిదవ కీర్తన ఎజ్రాహీయుడైన ఏతాను అనేటువంటి భక్తుడు రాస్తూ వచ్చాడు. ఆయన ఒక సంగీత విద్వాంసుడు. అయితే ఈ కీర్తనలో ఎన్నో విషయాలు ఇక్కడ రాయబడుతూ వచ్చినాయి. ప్రియులారా, యెరూషలేము యొక్క మరి నష్టమును గురించి, తర్వాత క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువుని గురించినటువంటి మరికొన్ని ప్రవచనాలు ఈ కీర్తనలో రాయబడుతూ వచ్చినాయి. అయితే ఈ కీర్తనలో దేవుని యొక్క మహాత్యమును లేకపోతే దేవుని యొక్క గొప్పతనమును గురించి ఈ కీర్తనలో రాయబడుతూ వచ్చింది. ప్రియులరా, మరి ఏమని చెప్తున్నారు ఇక్కడ అంటే, పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు. పరిశుద్ధ దూతల సభ. ఈ పరిశుద్ధ దూతల సభ ఎక్కడ జరుగుతుంది? ఎక్కడ జరుగుతుంది అంటే పరలోకములో పరలోకములో ఈ పరిశుద్ధ దూతల సభ జరుగుతుంది. అయితే ఇటువంటి పరిశుద్ధ దూతల సభలో దేవుడు ఎలా ఉన్నాడు అంటే మిక్కిలి భీకరుడుగా ఉన్నాడు. అర్థమవుతుందా? ఈ పరిశుద్ధ దూతల సభలో దేవుడు మిక్కిలి భీకరుడుగా ఉన్నాడు. అంతేకాదు, అందరికంటే భయంకరుడుగా ఆయన కనబడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ అధ్యాయము మనము చూస్తూ ఉంటే దేవుని యొక్క మహత్యమును, దేవుని యొక్క గొప్పతనమును ఇక్కడ మరి భక్తుడు ఎంతో చక్కగా రాస్తూ వచ్చాడు.
ప్రియులారా, దేవుడు తన దూతలు, పరిశుద్ధ దూతల సమాజంలో ఆయన మరి భీకరుడిగా ఉంటున్నాడు. దేవదూతల యొక్క పనులేమిటండి? ఈ దేవదూతలు ఎవరు? ఈ దేవదూతలు దేవుని సృష్టించినటువంటి సృష్టిని సృష్టే. అర్థమవుతుందా? ఈ దేవదూతలు దేవుని సభలో ఉన్నటువంటి వారు, ఎల్లప్పుడూ కూడా దేవుని సభలో ఉండేటువంటి వారు. సరే, ఈ దేవదూతల యొక్క పనులేమిటి అంటే వారు నిత్యము దేవునిని స్తుతిస్తారు. అర్థమవుతుందా? నిత్యము దేవునిని వాళ్ళు స్తుతిస్తారు, ఆరాధిస్తారు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ప్రియులారా మానక గాన ప్రతిగానములు చేసేవారుగా ఉంటూ ఉన్నారు. అంతేకాదు, దేవుని యొక్క పిల్లలను వారు రక్షించేవారు. అర్థమవుతుందా? దేవుని యొక్క పిల్లలను వారు రక్షింపబడినటువంటి వారిని వారు ఏం చేసేవాళ్ళు అంటే కాపాడి భద్రపరిచేవారు, కావలిగా ఉండేటువంటి వారు. అర్థమవుతుందా? తర్వాత దేవుని యొద్ద నుండి సమాచారమును ప్రజలకు తీసుకొని వచ్చి అందించేటువంటి వారు. మరి పాత నిబంధనలో అలాగే క్రొత్త నిబంధనలో కూడా దేవుని యొక్క దూతలు సమాచారాన్ని తీసుకొని వచ్చి అందించేవారుగా ఉంటున్నారు. క్రొత్త నిబంధనలో మరి ప్రియులారా జకర్యాతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. తర్వాత యేసుక్రీస్తు ప్రభు తల్లి అయినటువంటి మరియ గారితో కూడా మాట్లాడుతూ వచ్చారు దూతలు. అంతేకాదు, మరి గొర్రెల కాపరులు యేసు ప్రభు వారు పుట్టిన సమయంలో గొర్రెల కాపరులు ఆ రాత్రి కాలంలో గొర్రెలు కాస్తూ అక్కడ ఉన్నప్పుడు అక్కడ వారితో కూడా మాట్లాడుతూ వచ్చారు. ఈ విధముగా మరి దేవుని యొక్క దూతలు ఏం చేసేవాళ్ళు అంటే దేవుని యొద్ద నుండి సమాచారాన్ని ప్రజలకు చేరవేసేవారుగా ఉంటున్నారు. అంతేకాదు ప్రియులారా, మరి దేవుని యొక్క ప్రజలను ఎలా రక్షించేవాళ్ళో, లోతుని ఎలా రక్షించారో, ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాల నుండి వారిని ఎలా బయటకు నడిపించారో, తీసుకొని వచ్చారో. అంతేకాదు, మరి ఇశ్రాయేలీలను శపించటానికి వెళుతూ ఉన్నటువంటి బిలామును ఎలా గద్దించి మరి గాడిద ద్వారా దేవుడు ఎలా మాట్లాడుతూ వచ్చాడో. ప్రియులారా, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా దేవుని యొక్క దూతలు చేసేటువంటి పనులు. అంతేకాదు, దేవుడు ఏదైనా శిక్ష విధించినప్పుడు ఆ శిక్షను అమలు చేసేటువంటి వారు. అర్థమవుతుందా? ఎల్లప్పుడూ దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క సంకల్పమును వాళ్ళు జరిగించేటువంటి వారుగా ఉంటూ ఉన్నారు.
అంతేకాదు మరి సెరాపులు, కెరూబులు, మహాదూతలు అని చెప్పబడేటువంటి వారు ఉన్నారని బైబిల్ గ్రంథంలో రాయబడుతూ ఉంది. ప్రియులారా, సరే, ఇలాంటి దేవుని యొక్క దూతలు విషయంలో దేవుడు ఎలాంటి వాడంట? భీకరుడు, అంతేకాదు భయంకరుడు అని అక్కడ రాయబడుతుంది. ఎలా మనం ఎలా చెప్పగలము? మొద రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనంలో అక్కడ ఒక మాట రాయబడి ఉంది. ఏమిటా మాట అంటే, దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళలోకమందలి కటిక చీకటి గల బిలములో త్రోసి తీర్పుకు కావలిలో ఉంచాడు, వారిని నిత్య పాశములతో బంధించి వేశాడు అని రాయబడుతోంది. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధ దూతలైనటువంటి వారు వీరు కూడా, వీరి విషయంలో కూడా దేవుడు భీకరుడుగా భయంకరుడుగా ఉన్నట్లుగా చెప్పబడుతుంది. ఎలా? దేవుని యొక్క దూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టలా. అరే వీళ్ళు దేవుని దూతలు కదా, ఎల్లప్పుడూ నా సన్నిధిలో ఉండేవారు కదా అని దేవుడు వారిని విడిచిపెట్టలా. వారిని కూడా వారిని కూడా పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలంలోనికి త్రోసివేసి వాళ్ళని కావలి కావలి ఉంచాడు, తీర్పు కోసం కావలిలో ఉంచాడు. చూసారా? కాబట్టి నిత్య పాశములతో వాళ్ళు బంధించబడ్డారు. కాబట్టి దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టేవాడు కాదు. పాపం విషయంలో ఆయన తీవ్రమైనటువంటి వాడు. ప్రియులారా, పాపం విషయంలో ఆయన తీవ్రమైనటువంటి వాడు. కాబట్టి ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. అందుకని దేవుడు భీకరుడు. అర్థమవుతుందా? దేవుడు భీకరుడు, మిక్కిలి భీకరుడు, భయంకరుడు. అంతేకాదు ప్రియులారా, మరి ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తే సాతాను సాతానును దేవుడు వెయ్యి సంవత్సరాలు బంధించినట్లుగా, ఆ తర్వాత వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత మరి మరలా విడిచిపెట్టినప్పుడు అగ్ని గంధకాలు గల గుండంలో పడవేసినట్లుగా మనము చూస్తాం. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క దూతల విషయంలో కూడా దేవుడు భీకరుడు, వారిని చూచి చూడనట్లుగా లేడు. వారి విషయంలో కూడా భీకరుడుగా భయంకరుడుగా ఆయన ఉన్నాడని దేవుని యొక్క వాక్యము తెలియచేయబడుతుంది. కాబట్టి ప్రియులారా, దేవుడు న్యాయవంతుడు, సత్యవంతుడు. ఆయన ఎవరిని కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన భీకరుడు, ఆయన భీకరుడు, భయంకరుడు. అయ్యా అమ్మ, మరి దేవుని యొక్క దూతల విషయంలోనే ఆయన ఆ విధంగా ఉంటే మనుషుల విషయంలో ఇంకెలా ఉంటాడు? మనుషుల విషయంలో ఎంత భయంకరుడుగా ఉంటాడు? కాబట్టి మనమందరము కూడా ఈ మాటను జ్ఞాపకం చేసుకొని భయం కలిగి ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు.
దేవదూతలు పాపం చేస్తే వారిని కటిక చీకటి గల బిలంలో బంధించి వేశాడని చెప్పబడుతోంది. కాబట్టి ప్రియులారా, ఆ వాక్య భాగాన్ని మనం చూస్తూ వచ్చినప్పుడు మనం కూడా భయం కలిగి ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ఆ విధంగా ఎల్లప్పుడూ మన పరిశుద్ధతను పవిత్రతను కాపాడుకుంటూ దేవుని రాకడ కొరకు మనం సిద్ధపడేవారంగా ఉండాలి. కాబట్టి ఆయన దేవుని యొక్క దూతల మధ్య ఆయన భీకరుడుగా ఉన్నాడు. ఆయన భీకరుడుగా ఉన్నాడు, భయంకరుడుగా ఉన్నాడు. ప్రియులారా, మన జీవితాల్లో మన విషయంలో కూడా దేవుడు అలాగున సహాయం చేసి అలాగున సహాయం చేసి మనం ఎల్లప్పుడూ దేవునికి భయపడినట్లుగా ఆయన మనలను సిద్ధపరచునుగాక. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను. యేసయ్యా, మీరు భీకరుడు ఒక దేవుడు తండ్రి, మీరు భయంకరుడు దేవుడు. దేవదూతల విషయంలోనే మీరు ఎంతో ఖచ్చితంగా ఉంటే మానవుల విషయంలో కూడా నాయన మీరు ఖచ్చితంగా ఉంటారు తండ్రి. అందుకే మీకు వందనములు స్తోత్రాలయ్యా. దేవా, ఎల్లప్పుడూ మీకు భయపడే వారముగా మేము ఉండటానికి మాకు సహాయం చేయండి, కనికరించి దయ చూపించండి ప్రభా. నాయన మరి ప్రార్థన అంశాలు ఉన్నాయి అయ్యా, దేవా సహాయం చేయండి. పాల్ నాయన సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నాం, రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయ్యా సంపూర్ణమైనటువంటి రక్షణ కలుగచేయండి యేసయ్యా, మీరే కృప చూపించండి. అలాగే తండ్రి మరి శేషగిరి, మరి ప్రవణ్ ప్రణవ్ కుమార్, కృష్ణ, లలిత ప్రభా వీరి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. వారందరినీ మీ సొంత సమయంలో దర్శించి సంధించండి. రక్షణ అనుభవంలోనికి వ్యక్తిగతంగా వారిని నడిపించండి ప్రభా. దేవా సహాయం చేయండి. అంతేకాదు తండ్రి నాయన మరి సైమన్ పీటర్ సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నా అయ్యా. నాయన తను కార్పెంట్ వర్క్ చేస్తూ ఉన్నాడు. ఫైనాన్షియల్గా ప్రభా మరి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటి నుంచి తనను విడిపించండి దేవా, సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. అంతేకాదు మళ్ళీ నాయన కుటుంబం సహోదరుడు నాయన మరి తన కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నా. తనకున్నటువంటి సమస్యలన్నిటినీ మీరే పరిష్కరించండి దేవా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అంతేకాదు ప్రభా మరి శ్యామల సహోదరు కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. దేవా మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. మీ గాయపడిన హస్తముతో వారిని తాకి స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నా. శారా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా.
దేవా మరి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను మీరే పరిష్కరించండి ప్రభా, సహాయం చేయండి. అంతేకాదు తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా, కృప చూపించండి నాయన. మరి ప్రభా మంచి భవిష్యత్ కొరకు నాయన మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నానయ్యా. నా సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. అంతేకాదు ప్రభా మరి వాళ్ళ ఊరిలో అయ్యా మరి నాయన ఇల్లు ఉంది, మరి ఆ ఇల్లు అమ్మాలని వాళ్ళు చూస్తూ ఉన్నారు. మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి దేవా, కృప చూపించమని, వారికి మేలు చేయమని నాయన మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నానయ్యా. దేవా సహాయం చేయండి. అంతేకాదు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా కృప చూపించండి నాయన. మరి అశోక్ కుమార్ నాయన సహోదరుడు తన కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుమారుడు సందీప్ కుమార్ నాయన ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు ప్రభా. అయ్యా నాయన మరి పాప నమ్రత నాయన బీఎస్సీ సెకండ్ ఇయర్ చదువుతుంది. వాళ్ళ చదువుల్లో మీరు తోడుగా ఉండండి. కావలసిన మీ పరలోక సంబంధమైన మీ జ్ఞానము వారికి అనుగ్రహించండి, జ్ఞాపక శక్తి దయచేయండి ప్రభా. అలాగే తండ్రి మరి రమేష్ సోదరుడు, మాధవి సోదరు వారిని బట్టి మీకు స్తోత్రాలు. వారికి ఉన్నటువంటి ఇద్దరు కుమారులు మహేష్ అలాగే సాయి కుమార్ ప్రభాళ్ళు నీట్ కోచింగ్లో ఉన్నారు. దేవా సహాయం చేయండి వారికి నాయన, నీట్లో తండ్రి మంచి ర్యాంకు రాగలిగినట్లుగా సహాయం చేయండి ప్రభా. దేవా కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ విధంగా ఇంకా ఎవరైతే అక్కర్ల అవసరతలో ఉన్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా వారికి కూడా నాయన మీరే కృప చూపించి దయ చూపించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా మీకు వందనములు స్తోత్రాలు. ఈ రాత్రి అంతా మీరే కాపాడి నాయన, ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి ప్రభా, సహాయం చేయండి నాయన. వందనములు స్తోత్రాలు. దినమంతటి కొరకు సిద్ధపరచండి. ప్రయాణాల్లో పనిపాటల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ మీ ఆదరణ దయచేయండి దేవా. మీ యొక్క నాయన కృప మాకు అనుగ్రహించండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.